హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to transgenders traditional life. అయితే ఫ్రెండ్స్, ఇంకా టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది పొద్దు పొద్దుగాల. ఇంకా ఆకలి అవుతుంది. ఇలా టిఫిన్ గిఫిన్ ఏం చేసుకోలేదు. అయినా కూడా మనం టిఫిన్లు ఎక్కువ ఏం చేసుకోము, అప్పుడప్పుడు చేసుకుంటాం అంతే. కానీ ఇప్పుడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను పప్పు చేసుకొని అన్నం తినేసి వెళ్తాను బయటకి. ఎందుకంటే కొంచెం వేరే పని మీద పోతున్నా. ఇక తినబోతే బాగుంటుంది కదా, ఇంకా టెన్షన్ ఉండదు, రంది ఉండదు. అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా పది పది నిమిషాల పప్పు ఇట్లా చేసుకోవాలి మీకు చూపిస్తా, అట్లనే తినేసి వెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేయండి ఎలా చేస్తున్నా ఇంకా అని చూడరు, ఓకేనా. చూసిరా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే కందిపప్పు అయితే మంచిగా కడుక్కొని తీసుకున్నా ప్రెషర్ కుక్కర్లో. ఎందుకంటే ఈ పప్పుకైతే మనకి ప్రెషర్ కుక్కర్ అయితేనే పది పది నిమిషాల్లో ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు. అన్నీ కలిపేసి మనం కొన్ని నీళ్ళు పోసుకొని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకుంటే పది పదిహేను నిమిషాలు అయిపోతుంది అన్నట్టు. అయితే ముందుగా నేను కుక్కర్లో అయితే కందిపప్పు మంచిగా కడుక్కొని తీసుకున్నాను. అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే జీలకర్ర వేసిన. ఇంకా తర్వాత టమాటాలు అయితే ఒక నాలుగైదు తీసుకున్నాను. ఎందుకంటే మనకి టమాటాలతో మంచి టేస్ట్ వస్తున్నట్టు, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా సూపర్గా ఉంటుంది. చూసిరా, ఇంకా నేను నాలుగైదు టమాటాలు కోసి పెట్టేసి అందులో వేసేసిన. ఇంకా తర్వాత నూనె పోసిన. నూనె పోస్తే ఏంటంటే మనకి ఇట్లా ప్రెషర్ వచ్చేటప్పుడు పొంగు రాదన్నట్టు, ఇట్లా వాటర్ లాగా వచ్చేసి పొంగు వచ్చేసి కింద పడిపోయి అంత గలీజ్ గలీజ్ అవుతుంది కదా. అట్లా కాకుండా మనం కొంచెం నూనె పోసుకున్నాం అనుకో, ఇంకా మనకి పొంగు అనేది రాదు, పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది కుక్కర్లో. ఇంకా అవన్నీ కలిపేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా ప్రెషర్లో పెట్టేసిన. ఇంకా చూసేయండి ఎంత సూపర్గా అయిందో అసలు, క్రీమీ క్రీమీగా మంచిగా దగ్గరికి సూపర్గా అయింది కదా. ఇంకా దీనికి ఇంకేం చేయాలి అంటే ఇంకా లాస్ట్ అయితే పోసు పెట్టుకోవాలి. నేను పోసు కూడా సింపుల్గా కొంచెం నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఇంకా అది గోలిన తర్వాత ఇంకా పప్పులు వేసేసిన. ఇంకా చూడండి సూపర్ అనమాట. చూస్తేనే నోరూరిపోతుంది కదా అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను నేను, సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి నాకు మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఇంకా తినేద్దాము, ఎందుకంటే టైం అయిపోతుంది, బయటకు వెళ్ళాలి, పని ఉందని చెప్పాను కదా, బయటికి వెళ్ళాలి కాబట్టి ఇంకా తినేసి వెళ్తేనే బాగుంటుంది. నేను ఎప్పటికైనా బయటకు వెళ్ళినప్పుడు అయితే కనుక నేను తినేసే బయటకు వెళ్తాను. ఎందుకంటే ఏ టైం అవుతుందో, ఎంత నైట్ అయిపోతుందో తెలియదు కదా మనకి. బయటకు వెళ్ళినప్పుడు కూడా తినే టైం ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అందుకోసం అనేసి నేను బయటకు వెళ్ళేటప్పుడు నేనైతే తినేసి వెళ్తాను. ఇంకా చూడండి, ఇంకా సూపర్ టేస్ట్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా టమాటా పప్పు అంటే నేను తినాలనిపించినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. నాకు కూడా అంత ఇష్టము, నేను ఇష్టంగా తింటాను. ఇంకొక ముద్ద ఎక్కువనే తింటాను కానీ తక్కువైతే తినను అన్నమాట. అంత ఇష్టం అన్నమాట. ఓకేనా, చూసారా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంకా అన్నం తినేసాను. ఇక బయటికి వెళ్ళాలి, లేట్ అవుతుంది. అందుకోసం ఇంకా మనం డోర్లని క్లోజ్ చేద్దాము, లైట్లను బంద్ చేద్దాము.
ఇంకా మన వీడియోస్ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కానీ పప్పు మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా అసలు ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోర్రి, మస్తుగా ఉంటుంది అసలు. ఇంకా కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. అన్నీ వేసుకొని చేసుకుంటే ఏదో ఒకటి చిన్న మిస్టేక్ అవుతుంది. మనం ఇలా సింపుల్గా ఈజీగా చేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట, సరేనా? ఎందుకంటే నాకు మా అమ్మ నేర్పించింది ఇలా చేసుకోవాలి అని, కానీ బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా కంటిన్యూ వీడియోస్ పెడతాను, ఇంకా నా బిజీ షెడ్యూల్ అంతా అయిపోయింది, కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you so much friends, bye.